జై శ్రీమన్నారాయణ. ఈ చిత్రం చూస్తూ ఉంటే అంటే ఏకశిలా దశావతారములు ఈ చిత్రాన్ని బాగా గమనిస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతంలో ఒక శ్లోకం కనిపిస్తుంది. వెంకటేశ్వరుడు 10 అవతారాలతో కలిగినటువంటి మూర్తిగా దాని భావం తెలుస్తుంది. దాన్నే ఇక్కడ కొంచెం మనం చక్కగా చూసినట్లయితే మీనాకృతే కమఠకోల నృసింహవన్నిన్న స్వామిన్ పరస్వద తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కి రూప శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఈ శ్లోకాన్ని అనుసరించి మీనాకృతే అంటే మొట్టమొదటి కాళ్ళ దగ్గర చూసినట్లయితే మనకి చేప ఆకారం కనిపిస్తోంది స్వామికి. దాని కొంచెం ముందు పైన చూసినట్లయితే కమఠం, కమఠం అంటే తాబేలు. నృసింహ పైన ముఖంలోనే మనకి ఎడమ వైపున నృసింహస్వామి తిరుముఖ మండలాన్ని చూపిస్తూ ఉన్నారు. అది నారసింహానికి గుర్తు. మీనాకృతే కమఠకోల నృసింహ అయింది. ఇక వర్ణిన్, వర్ణి అంటే వామనమూర్తి. కుడివైపు ఉన్నటువంటి ఆయుధాల్లో వామనమూర్తికి ఒక చిహ్నమైనటువంటి గొడుగు కనిపిస్తోంది చూచారా? అది ఆ గొడుగును చూచిన వెంటనే వామనావతారం జ్ఞాపకం వస్తుంది. స్వామిన్ పరస్వధ తపోధన రామచంద్ర. తర్వాత అది పరస్సు, పరసు అంటే గొడ్డలి, అది ధరించినటువంటి వాడు పరశురాముడు. కాబట్టి మనకి ఆ గొడుగుకి సరిగ్గా అటువైపుకు చూడండి, చూచినట్లయితే పరశువు కనిపిస్తుంది, గొడ్డలి. పరస్వధ తపోధన రామచంద్ర. ఆ పరశురాముడి తర్వాత కనిపించేటువంటిది రామావతారం. ఆ రామావతారానికి గుర్తుగా గొడుగు కింద చేతిలో మనకి బాణం కనిపిస్తుంది. అలాగనే శేషాంశరామ, శేషాంశం రాముడు అంటే బలరాముడు. ఆ బలరామునికి గుర్తుగా కింద నాగలి ఉంది. గద ఇటువైపు ఉంటే గదకి అటువైపుగా మరొక చేతిలో చూడండి స్వామి దగ్గర నాగలి కనిపిస్తుంది. అది శేషాంశరామ యదునందన కల్కి రూపా. యదునందన అంటే కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మకి ప్రతీకగా ఆ ముఖముల పైన కిరీటము, కిరీటం పైన నెమలి పింఛములు కనిపిస్తున్నాయి. ఆ నెమలి పింఛములు బట్టి ఈయన కృష్ణుడే అనవచ్చు. యదునందన కల్కి రూప, కల్కి అవతారానికి గుర్తుగా ఇటువైపు నాగలి పైన ఉన్నటువంటి చేతిలో ఒక ఖడ్గం కనిపిస్తోంది. అది కల్కి అవతారానికి ప్రతీక. ఇవన్నీ కలిగినటువంటి వాడు కలియుగంలో మనకి శ్రీ వెంకటేశ్వరుడిగా లభిస్తున్నాడు అని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అవతారం మధ్యలో ప్రాయస్వ చరణౌ పుంసాం శరణ్యత్వేన పాణిన కృపయా దిశతే శ్రీమద్ వెంకటేశాయ మంగళం అని అన్నట్లుగా తన అమోఘమైనటువంటి హస్తాలతో పాదాలని తనని ఆశ్రయించమని చెప్తున్నటువంటి వాడు స్వామి. అది మనకు కనిపిస్తుంది ఈ చిత్రంలో.
ఈ రకంగా ఎవరో చక్కటి శిల్పి దీన్ని ఆకృతిని తయారు చేసి ప్రచారం చేశారు. మనస్సులో ఉన్నటువంటి భావాన్ని చూపించడం చాలా కష్టం. చాలా చక్కగా ఇది నిర్వహింపజేశారు. జై శ్రీమన్నారాయణ. అడియన్ కులశేఖరదాస.